సువార్త ఆరో అధ్యాయములో ముప్పై మూడవ వచనము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించుట ఏనాటికి నాటికి చాలు. ప్రియమైన వాళ్ళారా, అంటున్నాడు, దేవుని రాజ్యాన్ని వెతకాలి. మూడోది దేవుని నీతిని వెతకాలి. కాబట్టి దేవునిని వెతకాలని మాట్లాడుతున్నాడు. దేవుడు వెతకటం, దేవునిని వెతకటం అంటే ఎలా వెతకాలి? దేవుని ఎలా వెతుకుతాము? శ్రద్ధగా వెతకాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మరి దేవునిని వెతకాలి అని మాట్లాడుతున్నాడు. రెండవది దేవుని రాజ్యాన్ని వెతకాలట. మూడోది దేవుని నీతిని వెతకాలని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం.